పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
తెలంగాణలోని కౌలు రైతుల కోసం సరికొత్త పథకాన్ని తీసుకువచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుపేద రైతు కూలీల కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేస్తామని cm revanth reddy ప్రకటించారు. అయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పైన రాష్ట్ర వ్యాప్తంగా రైతులలో చర్చ జరుగుతోంది. ఈ పథకాన్ని ఏ విధంగా ఇస్తారు, ఏ ప్రాతిపదికన కౌలు రైతులను గుర్తిస్తారు వంటి సందేహాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పదకొండు లక్షల నిరుపేద రైతు కూలీల కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా లబ్ధి చేకూర్చేందుకు సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయాలని నిర్ణయించింది. అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకోవాలని cm revanth reddy అధికారులను ఆదేశించారు. భూమి లేని వ్యవసాయ రైతు కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా cm revanth reddy వెల్లడించారు. గతంలో తాను పాదయాత్ర చేసిన సమయంలో కౌలు రైతుల కష్టాలు తన దృష్టికి వచ్చాయని, అందుకే భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ఎలా అమలు చేస్తారని రైతులు చర్చించుకుంటున్నారు. భూములు ఉన్న రైతులు కొందరు వ్యవసాయం చేయలేక కౌలుకిస్తే ఆ కౌలు చేసే రైతులకు ప్రభుత్వం కొత్తగా తీసుకువస్తున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ఇచ్చినట్లయితే అసలు భూములున్న రైతులకు Rythu Bharosa రాదు కదా అని తర్జన భర్జన పడుతున్నారు. కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన కౌలు చేసుకుంటున్న రైతులకు సంతోషాన్ని కలిగిస్తుండగా, కౌలుకు తమ భూములను ఇచ్చిన రైతులకు మాత్రం ఆందోళన కలిగిస్తున్నట్లు తెలుస్తుంది. ఎన్ఆర్జీఎస్లో పనిచేసే కూలీలు ఇంటికి ఒకరున్నా ఇద్దరున్నా ఒక కుటుంబం కింద పరిగణించనుంది రాష్ట్ర ప్రభుత్వం. అలా భూమి లేని నిరుపేద రైతు కూలీ కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చేందుకు జాబితా సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. అలాంటి కుటుంబాలు దాదాపు పదకొండు లక్షలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరొకసారి గ్రామాల వారీగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అర్హులైన ప్రతి నిరుపేద రైతు కూలీల కుటుంబాలకు లబ్ధి చేకూరేటట్లు చూడాలని అధికారులకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కౌలు రైతులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలంటే ఆ రైతు ఏ పొలంలో వ్యవసాయం చేస్తున్నారు, దాని తాలూకా కౌలు పత్రాన్ని తీసుకోవాలా, ఒకవేళ అది సదరు రైతు ఇస్తే ఆ రైతుకు Rythu Bharosa వచ్చే అవకాశం ఉంటుందా లేదా, అలాంటప్పుడు కౌలు రైతులకు భూమి ఉన్న రైతులు సహకరించే పరిస్థితి ఉంటుందా అని కూడా చర్చ జరుగుతుంది. దీనిపైన త్వరలోనే విధి విధానాలు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పుడే కౌలు రైతులకు ఇందిరమ్మ భరోసా అమలుపై ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.